పరిస్థితి. ముందుగా పాపం మా అక్క తను చదువుకోకపోవడం వల్ల మా ఇద్దరికి చదువుకునే అవకాశం వచ్చింది. కుటుంబ పరిస్థితి అది. నేను చదువుకుంటా ఉంటే మా తమ్ముడికి బ్రేక్ పడే సందర్భంలో మా అమ్మగారు, మనం మేము నాంతాడు అంటాం, మీరు పుస్తెలతాడు అంటారు. మా నాన్న నాకు చేత కాదు ఇద్దరిని చదివిటం అన్నప్పుడు, నా పిల్లలు ఇద్దరు చదవాల్సిందే, నా పుస్తెలతాడు అమ్మైనా వాడిని చదివిస్తాను, ఇద్దరు చదవాల్సిందే అని చెప్పి పట్టుబట్టి ఇద్దరిని మరి చదివించింది. అందుకు మా అమ్మగారికి మరి జన్మనిచ్చినందుకు, జీవితం ఇచ్చినందుకు కూడా రుణపడి ఉన్నాను. మరి ఇంత ఉన్నతంగా వాళ్ళు పెద్ద చదువు లేదు ఇద్దరికి కూడా. మా నాన్న ఒకటే చెప్పేవారు, నువ్వు నిజాయితీగా ఉంటే అన్నీ నీ కాళ్ళ దగ్గరికి వస్తాయని. ఆ నిజాయితీగా ఉంటే అనే మాట పట్టుకునే నేను ముప్పై ఆరేళ్ల ప్రస్థానం కూడా జరిగింది. అది స-, గర్వంగా చెప్పగలను మన డిపార్ట్మెంట్. అదేవిధంగా నాకు ఇంకో గురువు రమణారెడ్డి సార్. రమణారెడ్డి సారు నేను నాకు ఫస్ట్ హెడ్ మాస్టర్, ప్రిన్సిపల్ ప్యాటర్న్లోంచి మేము హెడ్ మాస్టర్ ప్యాటర్న్లోకి వచ్చినప్పుడు నేను పదకొండు సంవత్సరాలు గవర్నమెంట్ టీచర్గా పనిచేసిన తర్వాత సారు ఫస్ట్ హెడ్ మాస్టర్గా వచ్చినప్పుడు నా ప్రజెంటేషన్ చూస్తూ నాకేంటంటే కొద్దిగా పొగరో గర్వం ఉండేది సర్వీస్ కమిషన్ క్యాండిడేట్ అట్లా. అలా అబ్జర్వేషన్లో సారు, హనుమంతరావు నీకు చాక్ పీస్ పట్టుకోవడం కరెక్ట్గా పట్టుకోవడం రావట్లేదు అన్నారు. ఏంటంటే లాస్ట్ బెంచ్ వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో నువ్వు అది అర్థం చేసుకుంటే తెలుస్తుంది నీకు, చాక్ పీస్ ప్రెస్ చేసి రాయడం నేర్చుకొని ఒక లెవెన్ ఇయర్స్ నేను సర్వీస్ పుటప్ చేసిన తర్వాత ఒక హెడ్ మాస్టర్ చెప్పాడంటే ఆ గట్స్ వాళ్ళ ఏ హెడ్ మాస్టర్ ఉన్నాయి చెప్పండి. అందుకు ఆయన నాకు ప్రొఫెషన్లో గురువు అని చెప్తాను. ఇంకొక మాట చెప్పారు, ఒక వెయ్యి రూపాయలు నీ పాకెట్లో ఉండి నువ్వు ఖర్చు పెడితే అది నీకు మోరల్ సపోర్ట్ ఇస్తుంది. స్కూల్లో పిల్లల డబ్బులు ఒక వెయ్యి రూపాయలు ఉన్నాయని నువ్వు వాడుకున్నావు అంటే ఎవడు నిన్ను అడగక్కర్లా, అదే నీ మనసు పెంచి గర్జిస్తూ ఉంటుంది అని చెప్పి నేర్పించారు. ఈ రెండు విషయాలు నేను నా యొక్క ఉద్యోగ ప్రస్థానంలో సక్సెస్ కావడానికి మరి కారణాలని చెప్పి చెప్తాను. వాళ్ళిద్దరిని కూడా నేను గురువులుగా యాక్సెప్ట్ చేస్తున్నాను, వారికి నమస్సమాంజలి. అలానే ఇంకా మనం ఎన్ని మాట్లాడినా కూడా నా మనస్తత్వం ఏంటంటే ఎదుటి వాళ్ళలో ఉండేటువంటి పాజిటివ్ని చూడటం, అదే నా బలము, అదే నా బలహీనత. ఆ పాజిటివ్ని చూడటంతోనే వాళ్ళు కోర్స్ నాలో కూడా కొన్ని మైనస్లు ఉంటాయి, కానీ ఎదుటి వాళ్ళని ముందు వీళ్ళలో ఏం మైనస్లు ఉన్నాయో నేను ఏ రోజు ఆలోచన చేయను. వాళ్ళల్లో నేను నేను తీసుకోవడానికి ఉండేటువంటి గొప్ప గుణాలు ఏమున్నాయి అంతవరకు ఆలోచించేసి మరి ఈ ప్రస్థానంలో మరి సక్సెస్ఫుల్గా రాగలిగాం. మరి ఈ ప్రయాణంలో ఒక టీచర్గా కావచ్చు, ఎంఈఓగా కావచ్చు, మరి హెడ్ మాస్టర్గా కానీ తర్వాత ఒక డెప్యూటీ కానీ సక్సెస్ అయ్యామంటే ఈ మజిలీలో ఎంతోమంది మిత్రులు, దాంట్లో ప్రతి ఒక్కరూ ఒక కారణభూతులుగానే నిలిచారు. మరి ఈ క్రమంలో నాకు మిత్రుడు మౌలాలి సార్, మరి సార్ చెప్పినట్టు మేము అన్నదమ్ములుగానే ముప్పై ఆరు ఏళ్ల ప్రయాణం. మరి అలానే మరి ఇక ఇక్కడ మనం గమనించినట్లయితే పాల్ సార్, సార్లో ఉండేటువంటి ఆ వర్క్ కల్చరు, ఆ decency, I like him so much. యాక్చువల్గా మా మేడంకు సర్జరీ అవసరమైనప్పుడు కలెక్టర్ జస్ట్ అలా అన్నారు అంతే. నాతో పాటు వచ్చి డిఆర్ఓ సార్ దగ్గరికి వచ్చి మీరు ఏమైనా సరే లీవ్ సార్ ఇవ్వాలి సార్ దగ్గరికి వచ్చి ఆ రోజు I burst like anything. Paul సార్ని పట్టుకున్నారు. ఆ రోజు వెయిట్ చేశాను, ఎందుకంటే సర్జరీ అవ్వకపోతే తను మిగలదు. సర్జరీకి వెళ్ళడానికి కలెక్టర్ నో అంటుంది, డిఈఓ దాన్ని నాకు సపోర్ట్గా చెప్పలేకున్న పరిస్థితి. మన హెడ్ మనకు సపోర్ట్ చేయకపోతే అసలు మనమేం చేయగలుగుతాం? మూడు గంటలకు బ్రేక్ఫాస్ట్ లంచ్ చేస్తున్నారు, చేయగడుకుని లేదు, నాతో పాటు లేచి వచ్చి డిఆర్ఓ సార్ దగ్గరికి వచ్చి నిజంగా ఆ రోజు నుంచి నేను సార్ను మామూలుగానే చాలా ఇష్టపడతాను. అప్పటి నుంచి అసలు నాకు ఒక హార్ట్ టచింగ్ అనమాట. ఎంత ఫ్రెండ్లీగా అంటే మరి సార్ నాకు ఎందుకో మరి తెలియదు, చిన్న వయసు అయినా కూడా మరి ఆ ఒక బాండ్ అనేది అలా ఉంది. మరి really I like him so much sir. మరి ప్రతి స్టెప్లో కూడా సార్ సక్సెస్ కోరుకుంటూ వచ్చాను. నాకు చేతనైనంత వరకు సార్కు సపోర్ట్గా నిలబడి చేస్తూ వచ్చాను. కాబట్టి మరి ప్రతి ఒక్కరిలో కూడా మనం ఆలోచన చేసినట్లయితే ప్రతి ఒక్కరు ఒక మంచి గుణం మనం తీసుకోండి. అది మనకు ఒక యూనియన్ కావచ్చు, మరి ప్రొఫెషనల్గా మనకు వేరు వేరు వ్యక్తులు కావచ్చు. మరి అట్లాగే వేణు సార్ స్టేట్ లెవెల్లో ఒక స్థాయిలో నిలబడిందంటే only because of his leadership quality. వీళ్ళిద్దరికి కూడా నాకు ప్రతి ఒక్కరు కూడా ఎవరు వచ్చినా ముందు ఆవేశంగా వచ్చి ఉంటారు, పిలిచి రెండు మాటలు మిత్రమా ఇదే అనేసరికి పాపం వాళ్ళు అర్థం చేసుకుంటారు. నేను ఏంటంటే ఎవరిని నో అనను, నా దగ్గరికి వచ్చే ముందు మీరే అక్కడ అది రైట్ రాంగ్ డిసైడ్ చేసుకుని చెప్పేవాడిని. అక్కడ నాకు సగం సమస్య సాల్వ్ అయిపోయేది. అవకాశాలు దీంట్లో ప్రాబ్లం ఉంది మన వాళ్ళు చెప్పారు కదా అని అనుకో కాకుండా, ఎందుకంటే నువ్వు ఒక లీడర్ అయ్యావు అంటే ఆ వివేచన ఉంది, నీలో కెపాసిటీ ఉంది కాబట్టి లీడర్ అయ్యావు. నీ లెవెల్లో నువ్వు దాన్ని తప్పుని నలిఫై చేస్తే ఆఫీసర్కి ఇబ్బంది లేదు, ఆఫీసర్ నీకు వచ్చిన తర్వాత నువ్వు అనాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇవన్నీ ఏంటంటే అడ్మినిస్ట్రేషన్లో కొన్ని ఇష్యూస్ ఉంటాయి చెప్తున్నాను. కొన్ని సందర్భాల్లో జూనియర్స్ అనుకుంటా ఉంటారు, సార్ నేను స్టేట్ లీడర్నే చెప్తుంది సార్, కానీ కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి.
ఎవరిని ఏమంటాను కానీ.
కాబట్టి అవి మనం అర్థం చేసుకోవాలి. ఆఫీసుకు ఉండేటువంటి సాధక బాధకాలు ఏంటనేది కూడా మనం మాట్లాడుకోవాలా. మరి ఆ క్రమంలో మీరు ఇచ్చేటువంటి సహాయ సహకారాలతోనే మనం డిస్ట్రిక్ట్ లెవెల్లో ఏ టాస్క్ అయినా కూడా సక్సెస్ అవుతాం అనేటువంటిది మనం గమనించాలి. మరి కర్నూలు జిల్లా అన్ని విషయాల్లో కూడా ముందంజలో ఉంది. మరి ఇది వాస్తవంగా మరి పాల్సార్ నిజంగా రాత్రి రెండు గంటలకు కూడా మనకు థమ్స్అప్ మెసేజ్ పెడతా ఉంటాడు. థమ్స్అప్ అంటే వాళ్ళు వేరే అనుకోవద్దండి, మనం ఆ రోజుకి టాస్క్ కంప్లీట్ చేసామంటే ఒక కంగ్రాచులేషన్స్ చెప్పినట్టు పెట్టేవాడు. అట్లా మరి ఇటువంటి ఆఫీసర్స్ దగ్గర మనం పనిచేసాం కాబట్టి మనం ఇంకా నిబద్ధతతో పనిచేయాలనేటువంటి ఒకటి నాకు స్వభావసిద్ధంగా ఉండేటువంటి నా నేచర్. నేను గురువుగా తీసుకున్నటువంటి మా నాన్నగారు కావచ్చు, అదేవిధంగా మా రమణారెడ్డి సార్ కావచ్చు, ప్రాథమికంగా మాకు అక్షరాలు నేర్పించి ప్రైమరీ ఎడ్యుకేషన్ స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసినటువంటి ఏరియా మాస్టర్ అండ్ డానీ మాస్టర్ ప్రతి ఒక్కరికి కూడా మరి ఇక్కడున్న గురువులందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తాను. ఇంకొక చిన్న విషయం, మా మేడం కోల్పోయిన తర్వాత చాలా పెయిన్ఫుల్గా ఉన్నాను. ఏ చిన్న అలా అనిపిస్తే కూడా ఇక అది కంట్రోల్ కాలేని పరిస్థితులు ఉన్నాయి. ఆ సందర్భంలో మరి వయసులో చిన్న అయినా కూడా మా మిత్రుడు ఆదమాషి సార్, సార్ మీరు మా అందరికీ రోల్ మోడల్, మీరు ఇక్కడ ఏదో మీ జీవితంలో చిన్న అలజడి వచ్చింది, నష్టం పూడ్చలేము, దానివల్ల మీరు ఇప్పుడు ఎలా ఉన్నారో ఇక ముందు కూడా మీరు అలానే ఉండాలా, మాకు రోల్ మోడల్గా ఉండాలని చెప్పి ఆ మిత్రుడు నాకు సలహా ఇవ్వటం, I'm very thankful to him. ఎందుకంటే కొంతమంది సంతోషం వస్తే థమ్స్అప్, బాధ ఎక్కువైతే థమ్స్అప్. మా జీవితంలో ఏంటంటే థమ్స్అప్లు కానీ సిగరెట్లు కానీ లేవు. అదే మేము గర్వంగా ఫీల్ అయ్యేవాళ్ళం. చిన్నపిల్లలు I mean intermediate స్టేజ్లో, ఏ నువ్వు సిగరెట్ తాగవురా, నువ్వే మగోడు అంటే నేను మగోడు కాదులేరా అని. అట్లా నేను సిగరెట్ తాగను అంటే కాబట్టే కదా నాకు ఈ యొక్క ప్రత్యేకత, ఇలానే ఉంటాను నేను. అట్లా నేను ఆ స్టబన్గా నిలబడటానికి అలవాటు పడినా. అట్లాగే మరి ఒక సోదరి మన హెచ్ఎంస్ నుంచే వచ్చారు, బ్యాలెన్స్ తప్పని బస్ట్ అయ్యాను అనమాట. మేడం అప్పుడు నాకు ఒక సలహా ఇచ్చేది అంటే, సార్ మీరు బాధపడొద్దు, మీరు మేడం గురించి ఏం ఆలోచన చేస్తున్నారో, మేడం మీరు ఇద్దరు ఉన్నప్పుడు మీరు ఎలా అయితే పేపర్ మీద పెట్టి షేర్ చేసుకునేవాళ్ళు, మీరు మేడం గురించి ఏమనుకుంటారో అది షేర్ చేసుకోండి సార్. ఆ రోజు నుంచి నేను నా భార్యకి నేను అఫ్కోర్స్ తను లేదు అయినా కూడా మెసేజ్ చేస్తాను, తన సెల్కే మెసేజ్ చేస్తాను. ఆ విధంగా దాన్ని ఓవర్కమ్ అవ్వగలిగాను. ఎందుకంటే అది చిన్న విషయం కాదు. ఇప్పుడు అమ్మా నాన్న జన్మనివ్వడం ఒక ఎత్తు అయితే నాకు జీవితంలో నిలబెట్టింది నా భార్య. తనే లేకపోతే ఈ సక్సెస్ లేవు, ఈ చప్పట్లు లేవు, మనం ఈ ప్రస్థానమే లేదు. టోటల్గా తను వెన్నంటి ఉండి మరి నా పిల్లల్ని ఏ రోజు నేను పట్టించుకోలేదు. మన గవర్నమెంట్ స్కూల్ ప్రస్థానంలో వీళ్ళే నా పిల్లలు అనుకుని పనిచేస్తూ వచ్చాం. నా పిల్లలిద్దరిని తనే కూర్చొని తనే తయారు చేసుకుని తనే మరి ఇవాళ స్టేట్ లెవెల్లో ఇద్దరు కూడా ఒక ఆఫీసర్స్ లెవెల్లో తీర్చిదిద్దుకున్నారంటే only because of my wife. మరి అటువంటి తనను కోల్పోయిన తర్వాత నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, డిప్యూటీ వచ్చి నేనేం సాధించానంటే చాలా కోల్పోయాను. మీ అందరి ప్రేమాభిమానాలు గెలుచుకున్నానేమో కానీ మా నాన్నగారిని కోల్పోయా, మా అమ్మగారిని కోల్పోయా, నా